హంబుల్గా ఈ లోకానికి వచ్చారు. కన్య అయిన మరియా గర్భంలో ఆయన మరి ఇక్కడికి ఈ లోకంలోకి వచ్చారనమాట. అయితే ఆయన వచ్చి ఎలా పడితే అలా జీవించలేదు, కానీ ఎంతో పర్ఫెక్ట్, ఏ పాపం ఏ కలంకం లేని మంచి జీవితాన్ని ఆయన జీవించారు. అలాగా ఆయన ఆయన్ని చూసి మనం ఇన్స్పిరే ఇన్స్పైర్ అవ్వాలన్నమాట. ఆయన మన రోల్ మోడల్. ఆయన్ని చూసి మనం ఇంకా ఇన్స్పైర్ అయ్యి ఆయనలాగానే మనం బ్రతకాలి. ఒకవేళ దేవుడు ఈ లోకానికి రాకపోయి ఉంటే, దేవా నీకేం తెలుసు మా బాధలు, చాలా టెంప్టేషన్స్ వస్తున్నాయి, చాలా డిస్ట్రాక్షన్స్ వస్తున్నాయి, ఇవన్నీ మా వల్ల కావట్లా, నువ్వు దేవుడివి, చక్కగా అక్కడ ఉండి మాకు అన్నీ చెప్తున్నావు అనేవాళ్ళమేమో. కానీ దేవుడు ఈ లోకానికి వచ్చారు. ఆయన ఆయన కూడా సేమ్ టెంప్టేషన్స్ మనకి ఇప్పుడు ఎలా వచ్చాయో అక్కడ ఆయన ఉన్నప్పుడు సేమ్ ఆయన కూడా ఫేస్ చేశారనమాట. కాబట్టి ఆయన్ని మనం బ్లేమ్ చేయడానికి లేకుండా హీఈస్ పర్ఫెక్ట్ ప్లానర్ కదా. అయితే మనం దేవుని వాక్యంలోకి వెళ్దాం ఇప్పుడు. యోహాన్ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం. ఆయన యందు దేవుడు దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమూ లేదు. So he is light. మనం బాడీ ఆఫ్ క్రైస్ట్ కదా, ఆయన ఆయన ఆయనలో మనం ఉన్నాం కాబట్టి Christians we are the light of the world. మనం ఈ లోకానికి వెలుగై ఉన్నాం. అలా అంతేకాదు కానీ ఈ లోకానికి ఉప్పై ఉన్నాం. సో ఇప్పుడు కర్రీలో సాల్ట్ వేయకపోతే టేస్ట్ ఉండదు కదా, టేస్ట్ ఉండదు. అలానే మనం కూడా ఈ లోకాన్ని సంథింగ్ బెటర్ చేయాలన్నమాట. అయితే మనం ఈ లోకానికి వెలుగుగా ఉన్నాం. మనము వెలుగులో ఉన్నామా చీకట్లో ఉన్నామా? అసలు వెలుగంటే ఏంటి, చీకటి అంటే ఏంటి రోజు తెలుసుకుందాం అనమాట. లైట్, అసలు వెలుగంటే ఏంటి, వెలుగులో ఉండే ఆనందం ఏంటి? ఆయన వెలుగై ఉన్నారు. సో ఆయనలో మనం ఒక భాగం, we are the body of Christ. ఆయనలో మనం ఉన్నాం కాబట్టి ఆయనలో ఉంటే అసలు ఆనందం ఏంటి, ఆయన అంటే ఏంటి చూద్దాం మనం. ఎప్పుడైతే మనం కంప్లీట్గా ఆయనలో ఉంటామో, సంపూర్ణంగా దేవునిలో మనం ఎప్పుడైతే ఉంటామో, కేవలం అప్పుడే మనం ఒక light of the world Christians అని మనం పిలువబడతాం అనమాట. అయితే ఆయనలో ఉన్నప్పుడు అసలు మనం ఈ మాట పద్దాక వింటాం కదా, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. ఈ మాట జస్ట్ వింటా ఉంటే అది అంత ఎఫెక్టివ్గా ఉండదు, కానీ అనుభవిస్తే నిజంగా ఆనందంగా ఉంటుంది అనమాట. అయితే అసలు దేవునిలో ఉంటే వచ్చేదేంటి? మనం వెలుగులో ఉన్నప్పుడు జ్ఞానం వస్తుంది అనమాట. యాకోబు రాసిన పత్రికలో మూడు పదిహేడు,
అయితే పైనుండి వచ్చు జ్ఞానము
అయితే పైనుండి వచ్చే జ్ఞానము
మొట్టమొదట పవిత్రమైనది, తరువాత
పవిత్రమైనది, సమాధ సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది. అయితే మనము ఆయనలో ఉన్నప్పుడు ఎప్పుడైతే మనం వెలుగుగా ఉంటామో జ్ఞానం వస్తుంది అనమాట. ఆయన ఆయన నుంచి వచ్చే జ్ఞానము ఎలాంటిది? చ పవిత్రమైనది. ఆ జ్ఞానంలో ఎలాంటి పాపం ఉండదు, చాలా ప్యూర్గా ఉంటుంది అనమాట. ఈ లోకంలో జ్ఞానం ఎలా ఉంటుందంటే చాలా పాపం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఒక ఫోన్ గురించి తెలుసుకున్నాం అనుకో, ఆ జ్ఞానం వచ్చిందనుకో, చాలా కొంతమంది ఏమో దాన్ని ఉపయోగకరంగా వాడతారు, కొంతమంది దాన్ని మిస్యూజ్ చేస్తారు. కానీ దేవుడి నుంచి వచ్చు జ్ఞానం కేవలం పవిత్రమైనది అనమాట. నెక్స్ట్ ఏంటి? సమాధానకరమైనది. ఎప్పుడైతే ఆ జ్ఞానం ఆ జ్ఞానం మనలో ఉంటుందో సమాధానం వస్తుంది అనమాట. ఆ మాటలు, ఆ జ్ఞానకరమైన మాటలు మనం మాట్లాడేటప్పుడు మనం ఎక్కడ మాట్లాడితే అక్కడ సమాధానం వస్తుంది. నెక్స్ట్ ఏంటి? మృదువైనది. అది క్రూయల్ వర్డ్స్ మనం మాట్లాడము. ఎప్పుడైతే ఆయన జ్ఞానం మనలో ఉంటుందో ఎప్పుడు సమాధానకరమైన మాటలు అలాంటివే మనం మాట్లాడతాం. నెక్స్ట్, ఎప్పుడైతే ఆ జ్ఞానం ఉంటుందో ఈజీగా ఆయన్ని ప్లీజ్ చేయొచ్చు అనమాట. ఇంకా కనికరముతోనూ మంచి ఫలములను నిండుకొనినది. అయితే ఆయన జ్ఞానం ఎప్పుడైతే ఉంటుందో అది నిజంగా చాలా హంబుల్, చాలా కైండ్ వర్డ్స్నే మాట్లాడుతుంది అనమాట. ఇప్పుడు లోకంలో చాలామందిని చూసినట్లయితే వాళ్ళ నోరు తెరిస్తే చాలా దారుణమైన మాటలు వస్తున్నాయి. ఇప్పుడు చాలా తక్కువ ప్లేసెస్లో మనం సమాధానకరమైన మాటలు వింటాం. ఎక్కడ ఉంటే అక్కడ పచ్చి బూతులు, చెడ్డ మాటలు, అసహ్యకరమైన మాటలే మనం వింటున్నాం. కానీ దేవుని బిడ్డలుగా మనం డిఫరెన్స్ని ఖచ్చితంగా చూపించాలి. కాబట్టి మనం ఎప్పుడు మంచి మాటలు, కం హంబుల్ మాటలు, కైండ్ వర్డ్స్ మనం మాట్లాడాలి. ఎప్పుడైతే అలా మాట్లాడతామో, మీకు విషయం తెలుసా, దేవుని బిడ్డ అనే పేరు మనకి రావాలంటే మనం చాలా ట్రై చేయాలన్నమాట. ట్రై చేయడం కాదు కానీ అది ఫస్ట్ మనకి రావాల్సిన ఐడెంటిటీ. మనం క్రిస్టియన్స్గా ఉండి ఓకే తిను ఒక క్రిస్టియన్ అని వాళ్ళు మనం చర్చ్కి వెళ్తున్నామని తెలిస్తే అనడం కాదు, కానీ మనం తిను దేవుని బిడ్డ, మన లైఫ్ చూస్తే వాళ్ళు తిను ఖచ్చితంగా దేవుని బిడ్డరా అన్నట్టు మనం బ్రతకాలన్నమాట. కాబట్టి మన మాటల్లో మనం చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. నిన్న మనం వాక్యం విన్నాం కాబట్టి కదా, ఏం ఏం వాక్యం అన్నా అంటే మన నోటి నుంచి వచ్చే మాటలు జీవమరణములు. అంటే ఇప్పుడు మనం మంచి మాట్లాడితే ఖచ్చితంగా జరుగుతుంది. ఎప్పుడైతే మన మైండ్లోకి ఒక థాట్ వచ్చిందంటే ఆ థాట్ మన జీవితంలో కూడా నెరవేరుతుంది అనమాట. మనం మాట్లాడేది జస్ట్ వర్డ్స్ కాదు, మనలో దేవుడు ఉన్నాడు, మనలో పరిశుద్ధాత్మ ఉన్నారని ఎంతమంది నమ్ముతున్నారు? హల్లెలూయా. మనందరం నమ్ముతున్నాం కదా. కాబట్టి మన నుంచి వచ్చే మాటలు పాజిటివ్గా ఉండాలి. అది మనం అందరం నేర్చుకోవాలి. ఇది ఒక్కరోజు పాజిటివ్గా మాట్లాడాలి అంటే అది కష్టం. రోజు రోజు మనం మన డైలీ లైఫ్లో మంచి మాటల్ని మాట్లాడుతూ సమాధానంగా ఆయన నుంచి వచ్చు జ్ఞానాన్ని మనం మనతోనే ఉంచుకోవడం కాకుండా అందరికీ పంచాలన్నమాట. అలాంటి జ్ఞానం దేవుడు మనకి ఇవ్వాలి. మనం అలాంటి జ్ఞానాన్ని దేవుడి నుంచి అడగాలన్నమాట. మనలో మనం వెలుగులో ఉన్నప్పుడు రోజు రోజుకి రోజు రోజుకి విశ్వాసం పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే దేవుడు మనలో లేరో మనకి కొన్ని సైన్స్ ఉంటాయన్నమాట. దేవుడు మనలో మన మనం దేవుడి నుంచి దూరం అవుతున్నప్పుడు ఈ సైన్స్ ఏంటివంటే ఫెయిత్ అనేది చాలా డిక్రీజ్ అయిపోవడం, ఎప్పుడు కాన్స్టెంట్గా నెగిటివ్ థాట్స్ రావడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు జాగ్రత్తగా మనం దేవుని సన్నిధిలోకి వెళ్ళి అప్పటికి మనం ఏమైనా పాపం చేసామంటే మనం ఒప్పుకొని మనల్ని మనం డైలీ క్లెన్స్ చేసుకుంటూ ఉండాలి ఆయన రక్తంలో. కాబట్టి మన ఫెయిత్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది ఎప్పుడైతే మనం వెలుగులో ఉంటామో. We'll able to see the truth. మనం నిజాన్ని, సత్యాన్ని ఏంటో గ్రహించగలుగుతాం. ఎప్పుడైతే వెలుగులో ఉంటామో మన ఆత్మీయ కనులు అనేవి తెరవబడి ఉంటాయి. అప్పుడు సత్ నిజమేంటో అబద్ధమేదో మనం గ్రహించగలుగుతాం అనమాట. ఒకరు చెప్పేది అబద్ధమా కాదా అనేది. ఎందుకంటే దేవుడు మనలో ఉంటారు, అన్నీ మనకి తెలియపరుస్తారు. దేవుడు అంటే పెద్దగా వచ్చేసి సడన్గా మన ముందు ప్రత్యక్షమైపోయి ఇలా అలా అలా అంటే కాదు. దేవుడు కూడా మంచి ఒక ఆయన మంచి విధానాలు చాలా విధానంలో మాట్లాడతారు. కానీ డైలీ మనతో ఏ విధంగా మాట్లాడతారు అంటే మనలో నుంచి మనతో మాట్లాడతారు. కొన్నిసార్లు డిఫరెంట్ థాట్స్ వస్తాయి మనకి, అవి ఎప్పుడు మనకు తెలియనివి సమాధానం ఇచ్చే మాటలు మన మనసులో ఉన్నప్పుడు అది ఖచ్చితంగా పరిశుద్ధాత్మ అని మనం గ్రహించాలి. మనకి ఆయన ఆయన్ని ప్రత్యక్షపరచుకుంటూ ఉంటారనమాట. నా బిడ్డ నాకు ఇంత పర్ఫెక్ట్గా బ్రతుకుతుంది, నాలా బ్రతకడానికి ట్రై చేస్తుంది అని చెప్పి ఆయన మిస్టరీస్ ఇంకా ఆయన సీక్రెట్స్ని మనకి తెలియపరుస్తారు. విజన్స్ ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉంటే దేవుడు నాతో మాట్లాడుతున్నారే అన్నట్టు ఆ భావన వచ్చినా దేవుడు మనతో మాట్లాడుతున్నట్టే. హల్లెలూయా. పీస్ కమ్స్, మనలో సమాధానం, తెలియనమైన సమా తెలియనిది ఆ సమాధానం అసలు ఎందుకు వస్తుందో కూడా అర్థం కాదు, అంత సమాధానం వస్తుందన్నమాట. ఫిలిప్పీ నాలుగు ఐదులో చూసినట్లయితే ఇక్కడ ఉంటుంది,
మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి.
నీ సహనమును సకల జనులకు తెలియపడనివ్వరు.
ప్రభువు సమీపముగా ఉన్నాడు.
ఫోర్ సెవెన్ అప్పుడు సమస్త జ్ఞా
మించిన
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
చూసారా, ఎప్పుడైతే మనం వెలుగులో ఉంటామో, ఆయనతో కనెక్షన్లో ఉంటామో, అసలు తెలియని ఆనందం, సంతోషం వస్తుంది అనమాట. చాలా కష్టాల్లో ఉన్న, చాలా పరిస్థితులన్నీ ఎంతో వ్యతిరేకంగా ఉన్నా సరే, ఎప్పుడైతే ఆయన మనలో ఉంటారో, మనం ఆయన వెలుగులో ఉంటామో, అప్పుడు మనకి తెలియని సమాధానం వస్తుంది అనమాట. ఎప్పుడైతే హృదయం గజిబిజిగా ఉండి ఏమీ అర్థం కాకపోతే జస్ట్ ప్రే. అసలు నేను ఎప్పుడైనా సరే నా హృదయం బాగోనప్పుడు నేను ఫస్ట్ ఫస్ట్ చేసేది ప్రేయరే. ప్రేయర్లో చాలా పవర్ ఉంది. కానీ పవర్ ఉంది అని జస్ట్ వింటే అది పవర్ వచ్చేది, కానీ మనం డైలీ మన డైలీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయాలన్నమాట. ప్రార్థిస్తూ ఉండాలి. ప్రార్థనలో నిజంగా చాలా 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 బలం ఉంది. ఎన్ ఎన్నో విషయాల ద్వారా దేవుడు మనతో మాట్లాడతారు. ప్రార్థించేటప్పుడు కొత్త కొత్త మాటలు మీ నోట్లో నుంచే వస్తాయన్నమాట. ఇదేంటి నాకు అసలు ఈ విషయం ఎప్పుడు తెలియదు, నా నోట్లో నుంచి ఎలా వస్తుంది అని చెప్పి మీరే షాక్ అవుతారు. అంత అద్భుతంగా ఒక్కసారి మనం ప్రార్థనలో లీనమవుతే అన్య భాషల్లో మాట్లాడవచ్చు. అలాగా ఎన్నో కార్యాలు దేవుడు చేస్తారనమాట. నెక్స్ట్ ఏంటంటే మనలో ఇంకా పాపాలు ఏమైనా ఉన్నాయనుకోండి, గతంలో చేసిన పాపాలు, ఇప్పుడు మనం తెలియకుండా చేస్తున్న పాపాలన్నిటివి మనకి క్లియర్గా కనపడతాయి అన్నమాట. అసలు దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయనతో మనం కనెక్షన్లో ఉన్నప్పుడు మనం చిన్న మిస్టేక్ చేసినా మనకి తెలియపరుస్తారు, ఇదిగో నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అని చెప్పి. సో that మనం దేవుని దగ్గరికి దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నేను ఈ తప్పు చేశాను, నన్ను క్షమించండి అనగానే ఆయన మనల్ని క్లెన్స్ చేస్తారు, ఆయన రక్తంలో మనల్ని శుద్ధీకరిస్తారు. అప్పుడు మనం గిల్ట్ ఫ్రీ లైఫ్. ఇది నేను చాలాసార్లు చెప్పాను. ఎప్పుడైతే మనలో పా అపరాధ భావం, అయ్యో నేను ఇది చేశాను, ఈ తప్పు చేశాను అన్న భావం లేనప్పుడు చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. అలా ఉన్నప్పుడు మనసు చాలా ప్రశాంతంగా మనం ఏ పని చేస్తున్నా ఆ పనిలో సక్సెస్ ఉంటుంది అనమాట, పర్ఫెక్షన్ ఉంటుంది. కాబట్టి గిల్ట్ ఫ్రీ, చక్కగా ఏ డౌట్ లేని లైఫ్ దేవుడు మనకి ఇవ్వాలని కోరుకుంటున్నారు. కాబట్టి మనము మంచిగా దేవునిలో ఎదగాలి, ఆయన వెలుగును ఇంకా ఆయన వెలుగులోకి వెళ్ళాలని మనం అందరం ప్రార్థి ప్రార్థిద్దాం. ఇంకా మనం వెలుగులో ఉన్నప్పుడు మనకి ద్వేషం అనేది తగ్గుతుంది అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనుషులు, ప్రతి ఒక్క మనిషి వాళ్ళ ప్రతి ఒక్క మనిషి వాళ్ళ జీవితంలో మిస్టేక్ చేస్తారు. మన పట్ల ఎంతోమంది శత్రువులు మన తప్పు లేకుండా మన మన వైపు అగెన్స్ట్గా చాలా తప్పు పనులు చేస్తుంటారు. కానీ దేవుడు వాళ్ళకి జ్ఞానం లేదు, వాళ్ళని క్షమించాలి అన్న కనువిప్పును మనకి ఇస్తారనమాట. సో that మనం అందరినీ ప్రేమిస్తూ ఉంటాం. ప్రతి విషయానికి ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడు అందరినీ ప్రేమిస్తూ దేవుని దేవుని బిడ్డగా మనం పర్ఫెక్ట్ లైఫ్ని జీవించాలని కోరుకోవాలి. ఫస్ట్ ఆ డిజైర్ ఉండాలి, దేవుని కోసం నేను జీవించాలి అనే డిజైర్ ఉంటే ఖచ్చితంగా దేవుడు మన మన ఆశని తీర్చే దేవుడు కదా.
ఎప్పుడైతే మనము వెలుగులో ఉంటామో ఆ గిల్ట్ ఫ్రీ లైఫ్ని మనం అనుభవిస్తాం. కొలస్సీ ఒకటి పదమూడు చూద్దాం.
ఆయన మనలను అంధకార సంబంధమైన
ఆయన మనలను అంధకార సంబంధమైన
అధికారములో నుండి విడుదల చేసి
అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన
తాను ప్రేమించిన తన కుమారుని యొక్క
తన కుమారుని యొక్క
రాజ్య నివాసునిగా చేసెను.
రాజ్య నివాసినిగా చేసెను. సో అంధకారంలో నుంచి దేవుడు మనల్ని తొలగించారు. అప్పుడు మనం లైట్లో ఉన్నాం. అంటే ఇప్పుడు అంధకారం అంటే ఏంటి అని తెలుసుకుందాం. అసలు డార్క్నెస్, వెలుగు లేనిది. ఇప్పుడు దేవుడు ఉంటే అక్కడ చీకటి పోద్ది అనమాట. ఎప్పుడైతే మనం ఒక రూమ్లో లైట్ వేస్తామో అప్పుడు చీకటి పోద్ది. అలాగే దేవుడు ఉన్నప్పుడు ఆ చోట డార్క్నెస్ ఉండడానికి వీల్లేదు, అంధకారానికి చోటు ఉండదు. కాబట్టి దేవుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఆయనే అన్నీ చూసుకుంటారనమాట. అక్కడ పాపం లేకుండా వాళ్ళు వాళ్ళు లైట్లో ఉన్న వాళ్ళకి చక్కగా దేవుడు అన్నీ ఆయన గైడెన్స్ ఇస్తూ చక్కగా ఆయన ప్రొటెక్షన్ ఉంటుంది అనమాట. కానీ డార్క్నెస్ చూసినట్లయితే అసలు అంధకారం అంటే ఏంటి అంటే ఏ లైఫ్ వితౌట్ గైడెన్స్. ఆయన ఉద్ది ఆయన గైడెన్స్ అంటే ఆయన మార్గం మనకి తెలి తెలియపరచలేకపోవడం. అంటే మనం చాలా అంధకారంలో ఉన్నప్పుడు ఆయన వెలుగును చూపించాలి అని ఆశపడుతున్నా మనం పదే పదే చేసిన పాపాన్ని రిపీట్ చేస్తూ ఉన్నప్పుడు ఒక సపరేషన్ వచ్చేస్తుంది అనమాట దేవుని దగ్గర నుంచి. ఆయన మనం ఒక తప్పు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కన్విక్షన్ ఇస్తూనే ఉంటారు. కానీ వన్స్ మనం అది వినడం ఆగిపోయింది అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మనం తప్పు చేస్తుంటే ఆయన బిడ్డలు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఆయన ఆయన రెక్కల నీడలో మనల్ని దాస్తూ ఉంటారు. కానీ మనమే ఆ అక్కడ అది బాగుంది, ఇక్కడ అది బాగుంది, వరల్డ్ చాలా కలర్ఫుల్గా ఉంది అని చెప్పి ఆయన రెక్కల నుంచి మనం తొలగిపోయి వెళ్ళినట్లయితే ఆయనకి పోయేదేమి ఉండదు. ఆయన బిడ్డలం మనం అని చెప్పి ఆయన ఎంతో ప్రేమిస్తున్నారు. మనం చేసిన క్రియలను బట్టి కాదు, కానీ ఆయన మన కోసం ప్రాణం ఇచ్చారు, ఆయనే మనల్ని ఎన్నుకున్నారు. కాబట్టి మనమే లాస్ అవుతాం కానీ ఆయనకి పోయేదేమీ ఉండదు. కాబట్టి దేవా నువ్వు నాకు ఇది చెయ్యి అది చెయ్యి, ఆయన ఆయన ఏదో మనకి బాకీ ఉన్నట్టు మనం ఎప్పుడు ప్రార్థనలో మాట్లాడకూడదు. ఎప్పుడు థ్యాంక్ఫుల్గా ఉన్నప్పుడు దేవుడు మనకి ఎప్పుడు ఏదో ఒకటి ఇస్తానే ఉంటారనమాట. ఆయన బిడ్డలకు ఏది కొదువ చేసే దేవుడు కాదు ఆయన. హల్లెలూయా. అయితే దేవుడు లేని జీవితం ఎలా ఉంటుందంటే చాలా బంధకాలు, చాలా బాండేజెస్ ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్క దానికి ఎడిక్షన్స్, ఫోన్ అని చెప్పి చాలా శరీరమైన క్రియలు, కంటితో చేసే పాపాలు, మనం ఆలోచనలో చేసే పాపాలు చాలా ఉంటాయి కదా. అయితే మన బాండేజెస్ నుంచి మనం ఇంకా అందులో చిక్కుకుపోతున్నా మనకు తెలియకుండా ఉంటుంది అనమాట. అయితే మనం పాపం చేస్తున్నాము కానీ మనకి గిల్ట్ రావట్లా, అయ్యో నేను తప్పు చేస్తున్నాను అనే భావన రావట్లేదు. అంటే మనం చాలా డేంజరస్ సిచ్యువేషన్లో అప్పుడు మనం ఉంటున్నామని మనం గ్రహించాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనం అంధకారంలో మనం జీవిస్తున్నామో we'll find pleasure and comfort in sin అనమాట. ఎప్పుడైతే మనం పాపంలోనే బ్రతుకుతున్నామో పాపం పాపంలో ఆనందం వెతకడానికి మనం చూస్తూ ఉంటాం. కానీ పాపంలో అసలు ఎంత చూడండి, ఇప్పుడు తాగిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు అలా తూగుతా తాగుతూ ఉంటారు, కానీ వాళ్ళకి అక్కడ హ్యాపీనెస్ ఏమొస్తుందో మనకు తెలియదు, కానీ వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది. అది ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ నిజంగా అది జీవితాన్ని పాడు చేసేస్తుంది, అవునా కదా? అది ఎంత సంతోషమో మన మరి మనకు తెలియదు, కానీ దేవుళ్ళో ఉంటే అది చాలా ఆనందం, సంతోషం. అది ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేస్తే మళ్ళీ మనం అంత దిగజారిన స్థితిలోకి మనం వెళ్ళలేం. కాబట్టి వాళ్ళు ఆ పాపంలోనే ఇంకా వాళ్ళకి ఏమీ ఉండదు కదా, సంతోషం అంటే ఏంటి, లైఫ్కి పర్పస్ అంటే ఏంటి, వాళ్ళకి ఏమీ తెలియకపోయేసరికి వాళ్ళు పాపం చేస్తా అందులో ఆనందం వెతుక్కుంటున్నట్టు ఫీల్ అవుతారు. అక్కడ ఆనందం దొరికేసినట్టు ఫీల్ అయిపోతారు, కానీ అక్కడ ఆనందం ఏ మాత్రం దొరకదు. ఎందుకంటే దేవుడు లేనప్పుడు అక్కడ ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. ఈ ప్రపంచాన్ని క్రియేట్ చేసిన ఆయన లేకపోతే మనతో ఆ జీవితం వ్యర్థం అనే నేను చెప్తాను. ఎందుకంటే దేవుడు మనతో ఉన్నప్పుడు ఆ ఆనందాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత ఆ సిల్లి పాపాలు చేయాలని మనకి ఆశ రాదు. మళ్ళీ ఎప్పుడైతే మనం డార్క్నెస్ ఆ సిచ్యువేషన్లో మనం బ్రతుకుతున్నామో మనం దేవుడి నుంచి చాలా డిస్టెన్స్ పెరిగిపోద్ది అనమాట. పెరిగిపోయినప్పుడు మనం ఇంకా మనం పాపం చేస్తున్నా మనం గ్రహించలేకపోతున్నాం. ఇప్పుడు అన్నీ ఏంటంటే నార్మలైజ్ చేసేసారు. బూతులు మాట్లాడడం ఏముంది, అందరూ మాట్లాడుతున్నారుగా, చిన్న వయసులోనే రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయడం అందరూ చేస్తున్నారుగా, ఇవన్నీ నార్మలైజ్ చేశారు. కానీ ఇవన్నీ ఒక్కసారి వాళ్ళ కన్ను తెరుచుకుంటే వాళ్ళు గ్రహించగలిగితే అవి ఎంత పాపమో వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి మనం ఏ పని చేస్తున్నా దేవా నేను మాత్రం మీ వెలుగులో నుంచి తప్పిపోకుండా మాకు సహాయం చేయండి అని చెప్పి మనం ఎల్లప్పుడూ మనం ప్రార్థన చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే మనం పాపం చేసుకుంటా సరే దేవుడి ఒక్కొక్కసారికి క్షమిస్తారు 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 అని తెలిసి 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 పాపం అస్సలు కంటిన్యూ చేయకండి. అలా ఇప్పుడు మీరు చెయ్యాలన్నా దేవుడు మీతో ఉంటే మీరు చెయ్యలేరు అంతే. ఆయన తన బిడ్డల్ని నో వెళ్ళొద్దు, నువ్వు నా బిడ్డవి అని చెప్పి ఆయన మిమ్మల్ని కంప్లీట్ ప్రొటెక్షన్ ఇచ్చేస్తారు, అందులో ఏ డౌటు లేదు. కాబట్టి మీరు మీ మనసులోకి వచ్చే ఆలోచనల్ని బట్టి కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వన్స్ మన మన మనసులోకి వచ్చిందంటే మనం క్రియల్లో వెంటనే చూపించేస్తాం. మన మనసులో ఒక ఒకటి ఆలోచిస్తున్నామంటే మనం ఏదైతే మాట్లాడతామో దాని వాటిలో ఆ మాటలు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి మనం ఏమి చేస్తున్నా ఆయన్ని స్తుతిస్తూ ఆయన్ని ఆరాధిస్తూ ఒక మంచి జీవితాన్ని మనం ఎల్లప్పుడూ బ్రతకడానికి సహాయం చేయాలి. ఎప్పుడైతే ఆయన వెలుగులో చీకటిలో ఒకసారి గమనిద్దాం మనము. ఒకవేళ చీకటిలో ఉన్నామనుకోండి, ఇది మనం ఎటర్నల్ లైఫ్ని కోల్పోతాం, మన నిత్య రాజ్యంని కోర్ కోల్పోయి నిత్య నరకానికి వెళ్తాం. అక్కడికి వెళ్తే మనకు తెలుసు ఎంత అగ్ని ఆరదు పురుగు చావదు అని మనం వింటున్నాం. కానీ ఒకసారి కొన్ని టెస్టిమనీస్ ఉంటాయన్నమాట. వాటిని వింటే చాలా భయం వేస్తుంది. దేవా నువ్వు నన్ను వదలమాకు అని చెప్పి మీరే గట్టిగా ప్రేయర్ చేసుకుంటారు. సో అలాంటి ప్లేస్కి మనం వెళ్ళకుండా దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి ఆయన మనల్ని లోకం నుంచి సపరేట్ చేశారు. అంధకార సంబంధమైన జీవితం నుంచి మనల్ని సపరేట్ చేశారు. కాబట్టి మళ్ళీ ఆ జీవితంలోకి వెళ్ళాలని మనం ట్రై చేయకూడదు. ఒకవేళ మనల్ని మళ్ళీ ఇప్పుడు దేవు మనమందరం బాప్తిసం తీసుకున్నాము, మళ్ళీ మన వెలుగుకరమైన జీవితంలోకి మనం ఎంటర్ అయిపోయాం. ఇంకా మనం స్టెప్ బై స్టెప్ ఆయనలో ఎదుగుతున్నాము, ఎంతో ఆనందాన్ని అనుభవిస్తున్నాం. కానీ టెంప్టేషన్స్ ఎలా వస్తాయంటే అవి చాలా ఏమంటారు సస్పీషియస్, అసలు మనకు అర్థం కాదు కూడా అర్థం కాదు. అమ్మో ఇది డిస్ట్రాక్షన్ అని కూడా మనకు అర్థం కాదు. పాపం అనేది మెల్లగా ఎంటర్ అవుతుంది అనమాట. ఇది అసలు ఆ పాపమే కాదన్నట్టు ఉంటుంది స్టార్టింగ్లో, కానీ పెరుగుతా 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 మన హోల్ లైఫ్ అంటే మన జీవితం మొత్తాన్ని సర్వనాశనం చేసే పవర్ ఉంటుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ మనం చేసే ప్రతి పనిలో, తలంచే ప్రతి తలంపులో, మనం నడిచే ప్రతి మనం చేసే ప్రతి పనిలో ఆయన గైడెన్స్ని మనం కోరుకోవాలి. ఆయన గైడెన్స్ లేని జీవితం చాలా డార్క్గా ఉంటుంది అనమాట. ఎప్పుడైతే దేవుడు మనతో ఉంటారో మన లైఫ్కి ఒక పర్పస్ తెలుస్తుంది, మన లైఫ్ అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. ఇంకా మనం వెలుగులో ఉన్నప్పుడు we will be worthy అనమాట. మనం మనకి ఒక క్వాలిఫికేషన్ వస్తుంది దేవుని బిడ్డ అని చెప్పి. అప్పుడు మనకి ఎప్పుడైతే ఆత్మఫలాలు ఉంటాయో, ఎప్పుడైతే మనం లైట్లో బ్రతుకుతామో, ఆయన ఆయన రెక్కల కింద మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఏమవుతుందంటే మనం ఆయన రాజ్యానికి చేరగల క్వాలి క్వాలిఫికేషన్స్ మనకు వస్తాయన్నమాట. దేవుడు మనల్ని డైలీ ప్రిపేర్ చేస్తూ ఉంటున్నారు. హల్లెలూయా. అయితే ఇప్పుడు మనం డైలీ జీవిస్తున్నాం, ఒకరోజు తప్పు చేసాం, నెక్స్ట్ రోజు మళ్ళీ కళ్ళు తెరిసాం, నిద్ర లేసామంటే మనకి ఇంకో ఛాన్స్ ఉంది మన మిస్టేక్ని సెట్ చేసుకోవడానికి. ఒకసారి తప్పు చేసామని చెప్పి మళ్ళీ డిప్రెస్డ్ అయిపోయి మళ్ళీ అయ్యో నేను ఈ తప్పు చేశానే, నేను ఇంతేనా అని చెప్పి నెగిటివ్ వర్డ్స్ కంటే మనం మన జీవితాన్ని పర్ఫెక్ట్ చేసుకోవడం the best option అనమాట. దేవుడు మనకు ఎంతో ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఆ ఆనందాన్ని మీ చేతులారా మీరు తృణీకరించకుండా దేవా నాలోకి రండి అని చెప్పి మీరు ఆయన్ని అడగండి. ఆయన ఖచ్చితంగా మీలోకి రావాలని ఆశపడుతున్నారు. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనం లోకానికి.